ఆస్తులు అంతస్తులు కాకుండా పార్టీకి చేసిన సేవే ప్రామాణికంగా పదవులు ఇవ్వడం జరిగిందని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులను ప్రకటించారు. మైనారిటీ సెల్ మండల అధ్యక్షుడిగా పిడతాపోలూరు పంచాయతీకి చెందిన షేక్ కరీముల్లా నియమితులు కాగా, బీసీ సెల్ మండల అధ్యక్షుడిగా వల్లూరు పంచాయతీకి చెందిన పల్లికొండ సీనయ్యను నియమించారు. వీరితో పాటుగా కార్యదర్శులు, ఉపాధ్యక్షులను ప్రకటించారు. అనంతరం నూతనంగా పదవులు పొందిన వారిని నీలం మల్లికార్జున యాదవ్, మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితర నాయకులు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పార్టీకి సేవ చేసిన వారికి టీడీపీలో ఎప్పుడూ తగిన గుర్తింపు ఉంటుందని చెప్పారు. MLA Somireddy Chandramohan Reddy ఆధ్వర్యంలో ప్రభుత్వ పథకాలను, పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు నూతన కమిటీ కృషి చేయాలని మల్లికార్జున యాదవ్ సూచించారు. ఈ కార్యక్రమంలో కృష్ణాపట్నం దేవస్థానాల చైర్మన్ మామిడాల శ్రీనివాసులు, టీడీపీ నాయకులు దండు శ్రీనివాసులు, ముత్యం గౌడ్, వేల్పుల నాగార్జున యాదవ్, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ ఒకసారి మీరు పక్క బ్యాక్గ్రౌండ్ ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆదేశాల ప్రకారం ముత్తుకూరు మండలంలో అనుబంధ సంఘ కమిటీలు అన్ని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండల మైనార్టీ సెల్ మరియు బీసీ సెల్ విభాగాలను ఈరోజు మీ అందరూ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. మొదటగా మండల మైనార్టీ సెల్ అధ్యక్షులుగా షేక్ కరీముల్లా గారు మన పార్టీకి సీనియర్ నాయకులుగా, సీనియర్ కార్యకర్తగా పార్టీకి ఎన్నో సేవలు చేసిన దానికి గాను ఈరోజు గుర్తింపుగా కరీముల్లా గారిని మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఈరోజు అందరికి పరిచయం చేయడం జరుగుతుంది. జనరల్ సెక్రటరీగా షేక్ ఖాదర్ బాషా, ఉపాధ్యక్షులుగా సయ్యద్ మస్తానయ్య, ఇంకో ఉపాధ్యక్షులు Sheikh Ahmed Basha, organise secretary Sheikh Naveed, organise secretary Sheikh Khaleel, ఇంకా ఆర్గనైజ్ సెక్రటరీ షేక్ షబీర్, తర్వాత సెక్రటరీగా షేక్ బాషా, రెండో సెక్రటరీ షేక్ హకీం, ఇంకో సెక్రటరీ షేక్ ఇస్మాయిల్.
యాదవ్ గారి నాయకత్వంలో బలంగా.
ఖాదర్ బాషా పక్కనే ఉన్నాడు. 10 సార్లు 10 సార్లు ఫోన్ చేయాలి. మీ ఆధ్వర్యంలో మైనార్టీ సెల్ ఎదిరిపోవాలి. బీసీ నాయకుల్లో సీనియర్ గా ఉంటూ పార్టీకి ఎన్నో సేవలు అందిస్తూ వల్లూరు పంచాయతీ ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి మన పల్లికొండ సేనయ్య గారిని సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ఈరోజు బీసీసీఎల్ అధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది. జనరల్ సెక్రటరీగా మన సీనియర్ నాయకులు వాంకిలి సేనయ్య గారు, ఉపాధ్యక్షులుగా కరేటి వీరేశం, ఉపాధ్యక్షులు ప్రళయకారి మణి, అలాగే organise secretary Vinukonda Srinivasulu, organise secretary Rakala Mastanaiah, organise secretary Tanda Harikrishna, secretary Neela Prabhakar, secretary Sunkara Venkataramanaiah, secretary Jadapalli Nagaraju.
మాల తీసుకో. అదిరిపోవాలి జనరల్ సెక్రటరీగా.
నేను పంపిస్తాను, ఉంటా తీసి.
ఇంకా వాళ్ళు నా కంపెనీలో నేను మర్చిపోతట్లేదు.
ఓకే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.